అందరికీ నమస్కారం. నేను మీ సాధికా నరెడ్ల. రాజకీయాల్లో తాము నమ్ముకున్న నాయకుడి కోసం ఎంత దూరమైనా వెళ్లే నాయకులు ఉండడం ఆయా పార్టీలకు బలం అనే చెప్పాలి. ap రాజకీయాల్లో కూడా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కోసం నిలబడే నాయకులు కొందరు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా సరే jagan వెంటే ఉంటూ jagan పై ఏ విమర్శలు వచ్చినా తిప్పికొట్టి ఫైర్ బ్రాండ్ల మాదిరిగా విరుచుకుపడేవారు. అలాంటి ఫైర్ బ్రాండ్లు ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డికి ప్రధాన బలంగా ఉండేవారు. మరి వీళ్ళు ఎందుకు సైలెంట్ అయిపోయారు? సైలెంట్ అయిపోవడానికి కారణాలేంటి? మరి భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి కోసం బయటకు వస్తారా లేదా అనే దాని గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం. jagan కోసం ఏదైనా చేస్తాం అనే నేతల్లో మొదట చెప్పుకోవాల్సిన ఫైర్ బ్రాండ్ నాయకుడు kodali nani. గుడివాడ నియోజకవర్గం నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన కొడాలి candrababu అంటే ఒంటికాలిపై వెళ్లేవారు. రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్షంలో ఉన్నా సరే అధికారంలో ఉన్న టీడీపీపై విరుచుకుపడేవారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రావటం, కొడాలి మంత్రి అవడంతో ఇంకా దూకుడుగా ముందుకెళ్లారు. jagan పై చిన్నపాటి విమర్శ చేసినా ఊరుకునేవారు కాదు. వెంటనే మీడియా ముందుకొచ్చి candrababu, లోకేష్లపై తీవ్ర స్థాయిలో మాట్లాడేవారు. ఇంకా ఓపెన్గా చెప్పాలంటే పరుష పదజాలంతో ఫైర్ అయ్యేవారు. అలాంటి నేత రెండు వేల ఇరవై నాలుగులో ఓటమి పాలవ్వడం, ఇటు వైసీపీ అధికారం కోల్పోవడం, టీడీపీ అధికారంలోకి రావడంతో కాస్త సైలెంట్ అయ్యారు. ఒకటి రెండు సార్లు మీడియాతో మాట్లాడినా మునుపటి ఫైర్ లేదు. దానికి కారణాలు ఏంటి అనేది రాజకీయ పరిజ్ఞానం ఉన్నవారికి అర్థమవుతుందనే చెప్పాలి. jagan కు అండగా ఉండే మరో నేత పేర్ని నాని. మచిలీపట్నం నుంచి మూడు సార్లు గెలిచిన నాని రెండు వేల పంతొమ్మిదిలో మంత్రి అయ్యారు. ఈయన ఎక్కువగా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసేవారు. వెటకారంతో పంచులు వేసేవారు. jagan ప్రభుత్వంపై విమర్శలు చేస్తే చాలు తనదైన శైలిలో ప్రత్యర్థి నేతలకు కౌంటర్లు ఇచ్చేవారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో తన కుమారుడికి సీటు ఇప్పించుకున్నా సరే గెలిపించుకోలేకపోయారు. ప్రస్తుతానికి పేర్ని కూడా పెద్దగా రెస్పాండ్ కావడం లేదు. jagan కు బలం అనుకునే మరో నేత అనిల్ కుమార్ యాదవ్. ఈయన కూడా మంత్రిగా పనిచేసినప్పుడు చాలా దూకుడుగా ప్రతిపక్షాలపై విరుచుకుపడేవారు. ఒక రకంగా చెప్పాలంటే jagan మీద ఈగ కూడా వాలనివ్వనని అనేవారు. ఆయన్ని ఏమైనా అంటే ఊరుకునేది లేదని చెప్పేసేవారు. అలాంటి నేత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నరసరావుపేట ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఓడిన తర్వాత నుంచి అనిల్ పెద్దగా కనిపించడం లేదు. అటు అధికార పక్షం దూకుడుగా వ్యవహరిస్తున్నా కూడా కౌంటర్ ఇచ్చే ప్రయత్నాలు చేయడం లేదు. అలాగే jagan హయాంలో మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచి మొదటిసారి మంత్రి పదవి దక్కించుకున్న మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు కూడా దాదాపు సైలెంట్ గానే ఉన్నారు. గత ఎన్నికల్లో ఈయన పలాస నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అయితే అధికారంలో ఉన్న సమయంలో candrababuపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడేవారు. ఆయన మానసిక పరిస్థితి సరిగ్గా లేదంటూ సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. jagan విషయంలో ఎలాంటి విమర్శలు చేసినా వెనక్కి తగ్గేవారు కాదు. అలాంటి నేత ఓడిపోయాక సైలెంట్గా ఉన్నారు. ఈయన వరుసలోనే మాజీ మంత్రులు కన్నబాబు, కొట్టు సత్యనారాయణ, కారుమూరి నాగేశ్వరరావు, వనిత, సుచరిత, నారాయణ స్వామి, విడదల రజని, ధర్మాన ప్రసాదరావు, కృష్ణదాస్, తమ్మినేని సీతారాం లాంటి వారు యాక్టివ్గా కనిపించడం లేదు. అయితే వైసీపీ అధికారంలో ఉండగా దూకుడుగా ఉన్న రోజా, అంబటి రాంబాబు, గుడివాడ అమర్నాథ్ లాంటి వారు కాస్త ప్రభుత్వంపై గట్టిగానే విమర్శలు చేస్తున్నారు. అప్పుడంతా దూకుడు లేకపోయినా కొంతమేర పార్టీ కోసం నిలబడుతూ అధికార పక్షం నుంచి విమర్శలు వస్తే వాటిని తిప్పికొట్టడంలో ముందున్నారు. కానీ చాలా మంది ఫైర్ బ్రాండ్ నాయకులు యాక్టివ్ అవ్వాలి. అప్పుడే కార్యకర్తలు కూడా క్షేత్రస్థాయిలో యాక్టివ్ అవుతారు, పార్టీ కోసం పనిచేస్తారు, అధికార పక్షాన్ని ఎదుర్కొంటారు. అలాగే jagan బలం పెరుగుతుంది. మళ్ళీ రానున్న ఎన్నికల్లో పార్టీ గెలుపుకు బాటలు వేస్తుంది. చూద్దాం మరి ఫైర్ బ్రాండ్లు ఎప్పుడు యాక్టివ్ అవుతారో. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన vamsi TV channel.